విశాఖలో ప్రధాని మోదీ భారీ అభివృద్ధి ప్రాజెక్టులకు శంకుస్థాపన చేయడంపై స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ రాష్ట్ర స్థితిగతిని మార్చుతారనే విశ్వాసం తమకు ఉందన్నారు. వీరి ఆధ్వర్యంలో ఏపీకి భారీగా పెట్టుబడులు సైతం వస్తున్నాయని సంతోషం వ్యక్తం చేశారు.
ఈరోజు మోడీ గారు వచ్చి అసలు చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యే విధానం కానీ మాట్లాడే విధానం, మనకి ఎంత ఫండింగ్ అప్పుడు ఇవ్వలేకపోయాము, నిజంగా ఈ రాష్ట్రానికి అన్యాయం జరిగింది, ఇవాళైనా మన అది ఫుల్ఫిల్ చేయాలని చెప్పి ఆయన చేసే విధానం కానీ ఇదంతా చాలా చాలా బాగుంది. ఇక్కడ ఉన్న ప్రజలు కూడా చాలా చాలా థ్యాంక్ఫుల్గా చూడడం, ఆయనకి చాలా అప్రిషియేట్ చేయడం అనేది చాలా సంతోషంగా అనిపించింది.
గత గవర్నమెంట్కి బుద్ధి వచ్చినట్టేనండి. కూటమి కూటమి అంటే ఏటో అనుకున్నారు కానీ కూటమి అంటే ఏటా అన్నది ఈ రోజు ఈ ముగ్గురు కూడా చూపించారు.
విశాఖ ప్రజలందరూ స్వాగతించారండి. చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. మన మోడీ గారు వరాలు ఇచ్చారు ఆంధ్ర రాష్ట్రానికి, అవన్నీ నెరవేర్చాలని కోరుకుంటున్నాం. పోయిన గవర్నమెంట్లో రాష్ట్రం ఇరవై ఏళ్ళు వెనక్కిపోయింది, కానీ ఇప్పుడు ముందుకు పరిగెడుతుంది ప్రతి విషయంలో.
రోడ్ షో అనేది చాలా కన్నుల విందు పండగ జరిగింది సార్. ఎందుకు అనంటే త్రిమూర్తులుగా కనిపించారు మాకు. మా పిల్లల భవిష్యత్తుకి ఒక నాంది పలికిన రోజు వచ్చింది అని మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్. మన ఆంధ్ర రాష్ట్రానికి మంచి రోజులు రాబోతున్నాయి.
ఇవాళ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి పదంలో బ్రహ్మాండంగా నడవడానికి కారణం అటు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఇటు పక్కనటువంటి మోడీ గారు. మోడీ గారు మనస్ఫూర్తిగా ఒకే ఒక విషయం చెప్పారు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తాను, ఈ రాష్ట్ర అభివృద్ధి నా ధ్యేయం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కట్టుబడి ఉంటానని చెప్పేసి మోడీ గారు చెప్పిన మాటలు ఆంధ్ర రాష్ట్రం కాదు ప్రపంచం మొత్తం ఇవాళ చూస్తుంది. ఈ సభ గ్రాండ్ సక్సెస్ అయింది.
మోదీ గారి సభ చాలా దిగ్విజయంగా జరిగిందండి. ఈరోజు మేము అనకాపల్లి జిల్లా వాసులం అండి, మేము చాలా గర్విస్తున్నాం. ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలల్లోనే రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయల పెట్టుబడులు మనకు వచ్చినాయి అంటే ఇదే కంటిన్యూ అయితే మాత్రం మన రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్ అవడం ఖాయం.
గత కాల ప్రభుత్వం మోసాలు దగాలతో పాటు ఆంధ్ర రాష్ట్రంతో పాటు విశాఖపట్నం ముప్పై ఏళ్ళు వెనకపోయింది. ఈ రోజు ఒక ఆశ, ఆకాంక్ష నరేంద్ర మోడీ గారు ఆశల జల్లులో విశాఖపట్నం తబ్బెబ్బుతుంది. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి స్పీచ్ అయితే చాలా హైలైట్ అండి.
అందరికీ మంచి చేసే విధంగా డబుల్ ఇంజిన్ సర్కార్లో ఇంత అద్భుతంగా ఇంత మంచి అవకాశాలు కల్పించినటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా హర్షధ్వానాలతో ఈరోజు స్వాగతం పలికి నరేంద్ర మోడీ గారి సభను విజయవంతం చేశారు. ఇది చాలా మంచి అవకాశం అని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాం.
ప్రజలైతే మాట చాలా ఆనందంగా ఉన్నారు. కారణం ఏంటంటే మేము గెలిపించుకున్నందుకు మా నాయకులు మాతోనే ఉన్నారు, ఎక్కడికి వెళ్ళలేదు. నరేంద్ర మోడీ కూడా ఇంత మంచి పనులు చేస్తున్నారంటే ఇంకా ఇంకా మాకు ముందు ముందుకు చాలా మంచి పనులు చేస్తారని యువత కానీ అందరూ కూడా కోరుకుంటున్నారు.
రోడ్ షో అనేది చాలా ఎక్సలెంట్ గా జరిగిందండి. ఇది చాలా గొప్ప విషయం అండి. వీళ్ళు ముగ్గురు ఎప్పుడు కలిసి ఇలాగే ఉంటే మనకి మన రాష్ట్రం, దేశం బాగా డెవలప్ అవుతుందండి.
చంద్రబాబు నాయుడు గారు చాలా వరకు అన్ని హామీలు నెరవేర్చారు. మోడీ గారు కూడా అన్ని విషయాల మీద ఆయన క్లియర్గా ఆయనకి అభయం ఇచ్చారు. కాబట్టి గ్రాండ్ సక్సెస్ అయింది ఈ సభ.